వాళ్ళు పిల్లలు కాదు, వాళ్ళు పిడుగులు అని చెప్తున్నారు. కానీ ఎప్పుడైనా దేవుని భయంలో భక్తిలో పెంచే ప్రయత్నము చేశారా? అయితే ఆ రోజు అన్న ఎలా పెంచగలిగింది? ఈ రోజు ఒక తల్లిగా ఒక తండ్రిగా మీరు మీ పిల్లలను పెంచలేనటువంటి స్థితిలో ఉన్నట్లయితే చాలా మంది ఏడుస్తూ ఉంటారు, మా పిల్లలు మా మాటలు వినడం లేదు వినడం లేదు. ఎందుకు వింటారు చెప్పు? అనేకమైనటువంటి విషయాలను మీరు తెలియపరచలేకపోతున్నారు కాబట్టి వాళ్ళు దుర్మార్గులుగా, త్రాగబోతులుగా, లోకానుసారంగా జీవించే వారిగా ఈ రోజు భూమి మీద కనిపిస్తున్నారు కదూ. దానికి కారకులు మీరు కాదా? మీరే. క్రీస్తు నామమున మీకు అందరికి కూడా వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ బాగున్నారా? మీరు ఎల్లప్పుడూ కూడా బాగుండాలని నా ప్రార్థనలో మిమ్మలను జ్ఞాపకం చేసుకుంటాను. ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా దేవుడు కొన్ని మాటలు మీకు తెలియపరచు అని నాకు ఆయన చెప్పినటువంటి మాటలను బట్టి మీ ముందు రావడము జరిగింది. ఈరోజు ఈ చిల్డ్రన్స్ డే సందర్భంగా దేవుడు తన మాటల ద్వారా ఏమి తెలియపరచాలి అనుకున్నాడు? పిల్లలను పెంచే విషయంలో, వాళ్ళ యొక్క సంరక్షించే విషయంలో దేవుడు ఏ విషయాలైతే తెలపమంటాడో ఆ విషయాలను తెలపడానికి మేము ముందుకు రావడం జరిగింది. తలలోంచినట్లయితే ప్రార్థన చేసుకుని వాక్యంలోకి వెళదాము. తలలోంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, భూమి ఆకాశములను కలగజేసిన మా గొప్ప తండ్రి, మీ నామమును బట్టి మీకు వందనములు తెలియపరుస్తున్నాము. ఈ రోజు ఈ మాటలను ధ్యానిస్తున్నటువంటి సమయంలో నీ ఆత్మతో నడిపించండి. ఎందరైతే ఈ మాటలను వింటున్నారో వాళ్ళందరి జీవితంలో ఆధ్యాత్మికంగా బలపడాలి. అలా మీరు సహాయం చేయండి. అందరినీ మీ కొరకు బ్రతికే మనసుగా ఉపయోగించుకోమని, వాళ్ళ మనోనేత్రాలు చెవులు తెరవమని, విన్నటువంటి మాటలు మర్చిపోకుండా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించే మనసును ప్రసాదించమని ఈ ప్రార్థనను నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం మా తండ్రి, ఆమేన్. రైట్, అందరూ కూడా బాగున్నారండి? ఈరోజు స్పెషల్ సందేశము మీ కొరకు దేవుడు చెప్పమన్నటువంటి మాటల నుంచి మీకు తెలియపరచడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. బాలుడు నడవవలసినటువంటి త్రోవ ఏదైతే ఉందో అది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకు చాలా ప్రాముఖ్యమైనది అంటే, ఒక ఆ వచనాన్ని మనం చదువుకొని వాక్యంలోకి వెళ్ళే ప్రయత్నము చేద్దాం. మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే, వాక్యమే. దాన్ని ఒక్కసారి ధ్యానించుదాము. పరిశుద్ధాత్ముడు ఆ మాట ద్వారా మీతో ఏం మాట్లాడతాడో మీరు కనిపెట్టుకొని ఉండి దాని ప్రకారంగా మీ పిల్లలను పెంచాలి అని ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. సామెతలు ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనాన్ని చదివే ప్రయత్నము చేద్దాము. సామెతలు ఇరవై రెండవ అధ్యాయము ఆరో వచనము, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము, వాడు పెద్దవాడు అయినప్పుడు దాని నుండి తొలగిపోడు అని చెప్పేసి ఈ యొక్క వాక్యంలో వచనంలో మనం చూస్తామండి. అంటే ఇక్కడ భక్తుడైనటువంటి సొలొమోను గారు ఆయన రచించినటువంటి లేదా ఆయన రాసినటువంటి మాటను మనం గమనించినట్లయితే, ఎందుకు ఈ మాటను ఆయన రాశాడు? మనం చాలాసార్లు విన్నాము కదా, చాలాసార్లు మీరు నేర్చుకున్నారు, చాలాసార్లు దీన్ని చదివారు, అనేక సార్లు. అంటే పుట్టినరోజు ఉన్నటువంటి సమయంలో, చిన్న పిల్లలుగా ఉన్నటువంటి సమయంలో, అలాంటి సమయంలో ఇలాంటి మాటలు మీరు విని ఉండవచ్చు, విని ఉంటారు. అయితే దీనికి సంబంధించి మనము ఈరోజు తెలుసుకుంటున్నాము, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము. ఎవరు నేర్పించాలి? స్కూలులో లేదా కాలేజీల్లో లేదా యూనివర్సిటీలో మీరు చూస్తే అక్కడ ఏం నేర్పిస్తారు అంటే జ్ఞానాన్ని నేర్పిస్తారు. దేనికి సంబంధించింది? శరీరానికి లేదా కుటుంబానికి లేదా ఆ వ్యక్తి జీవిస్తున్నటువంటి జీవితానికి సంబంధించినటువంటి జ్ఞానము పొందుకోవాలి అని మనిషి ఆలోచన కలిగి ఉన్నాడు. ఆ జ్ఞానము ఎక్కడ చెప్పబడుతుందంటే స్కూల్కి పంపించండి, కాలేజీలకు పంపించండి, యూనివర్సిటీలకు పంపించండి, అదే విధంగా పుస్తకాలు చదివించండి. ఎందుకని? మనిషికి జ్ఞానము కావాలి, ప్రతి ఒక్కరికి జ్ఞానము కావాలి. జ్ఞానము ఎవరికైతే ఉండదో వాళ్ళను మీరు చూడండి, వాళ్లకు ఏమి తెలియదండి అంటారు. జ్ఞానము ఎవరికైతే లేదో అలాంటి వారిని మీరు పరిశీలన చేయండి, ఆ వ్యక్తితో ఏం మాట్లాడతావులే అంటారు. అంటే ఈరోజు భూమి మీద ఉన్నటువంటి ప్రతి మనిషి లేదా మానవుడికి ఏమి అవసరము అంటే జ్ఞానము అవసరము. ఈరోజు భార్యగా ఉంటున్నటువంటి ఆమె కావచ్చు, భర్తగా ఉన్నటువంటి ఆ ఆయన కావచ్చు, లేదా పిల్లలుగా ఉన్నటువంటి వాళ్ళు, పేరెంట్స్ గా ఉన్నటువంటి వాళ్ళు, అందరికీ ఏం కావాలి అంటే జ్ఞానము కావాలి. రైట్, మరి ఆ జ్ఞానము కావాలి. ఇక్కడ వచనంలో ఏం చూస్తాము? బాలుడు నడవవలసిన త్రోవను మనకి నేర్పించండి. అంటే చిన్న పిల్లలకు వాళ్ళకి ఏం నేర్పించాలంట? త్రోవను నేర్పించండి. అంటే ఒక మార్గాన్ని, ఒక దారిని ఏం చేయమంటుంది వాక్యము? నేర్పించాలి. ఎవరు నేర్పిస్తారు అంటే తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారే నేర్పించాలి. తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మీరు ఏం చేయాలి? నేర్పించాలి. ఎవరికి నేర్పించాలి? మీ పిల్లలకు నేర్పించాలని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. అయితే ఈ రోజు ఎంతమంది ధైర్యంగా చెప్పగలరు, నా కుమారునికి నా కుమార్తెకు ప్రతిరోజు దేవుని వాక్యాన్ని నేను నేర్పిస్తున్నాను, ప్రతిరోజు వాళ్లకు ఏ విధంగా ప్రార్థన చేసుకోవాలో నేర్పిస్తున్నాను, ప్రతిరోజు వాళ్ళు ఏ విధంగా వాక్యాన్ని చదవాలో నేర్పిస్తున్నాను, ప్రతిరోజు ఏ విధంగా మాట్లాడాలో నేర్పిస్తున్నాను, ప్రతిరోజు ఏ విధంగా వాళ్ళు దేవునికి లోబడి ఉండాలి, భయపడి ఉండాలి, పెద్దలను ఏ విధంగా గౌరవించాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా మర్యాద ఇవ్వాలి అని మా పిల్లలకు మేము ప్రతిరోజు నేర్పిస్తున్నాము అనేవాళ్ళు ఈరోజు మన మధ్య ఎంతమంది ఉన్నారు? మీరు చూడండి, పిల్లలు లేనటువంటి సమయంలో ఎక్కడికెక్కడికో వెళ్ళారు కదండి. పిల్లలు లేనటువంటి సమయంలో ఎన్నో హాస్పిటల్ మీరు తిరిగారు. ఎందుకు? ఒక కుమారుడు నాకు కావాలి, లేదా ఒక కుమార్తె నాకు కావాలి, నాకు పిల్లలు కావాలి అని చెప్పేసి ప్రపంచంలో లేదా ఆ దేశంలో ఏం చేశారు? ప్రతి మనిషి, ప్రతి మానవుడు పిల్లల కొరకు నాకు పిల్లలు కావాలి, పిల్లలు కావాలి అని చెప్పేసి వైద్యులను సంప్రదించడము, వైద్యుల దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకోవడము ఈరోజు మనము భారతదేశంలో అనేక దేశాల్లో చూస్తున్నామండి. కారణం ఏంటంటే మాకు పిల్లలు కావాలి అని ఎంతో మంది ఈరోజు వాళ్ళు ఏం చేస్తున్నారు? ఎదురు చూస్తున్నారు, పిల్లలు కావాలి, పిల్లలు కావాలి అని చెప్పేసి. అయితే పిల్లలు ఉన్నటువంటి మీకు మరి మీరేం చేస్తున్నారు? పిల్లల్ని ఇచ్చాడు కదా దేవుడు, ఎందుకు ఇచ్చాడు? ఆయన అడుగుజాడల్లో మీరు ఏం చేయాలి? వాళ్ళను ప్రోత్సహించాలి. ఆయన ఏ విధంగా అయితే కోరుకున్నాడో, ఏ విధంగా అయితే పిల్లలను కావాలి అనుకున్నాడో ఆ విధంగా మీరు తయారు చేయగలగాలి. మరి తయారు చేస్తున్నారా తల్లిదండ్రులుగా? ఒకవేళ తయారు చేయలేనటువంటి స్థితిలో ఉన్నట్లయితే అది చాలా బాధాకరమైనటువంటి విషయము, అది చాలా దుఃఖకరమైనటువంటి విషయము. అందుకే దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుంది? దేవుని వాక్యం మనకు ఏమని సెలవిస్తుంది? ఆ వచనాన్ని చూసే ప్రయత్నం చేద్దాం మనము. ఒకసారి చూడండి ఆ వచనాన్ని. ఆ అదే విషయము సామెతలు ఇరవై రెండు ఆరు వచనము, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పము, నేర్పించాలి.
ఏమి నేర్పించాలి? వాడు ఎలా మాట్లాడాలో నేర్పించాలి. వాడు ఎలాంటి ఒక వస్తువులను తీసుకోవాలో నేర్పించాలి. వాడు ఎలాంటి స్థలాలకు లేదా ఎక్కడికి వాడు వెళ్ళాలో ప్రతి ఒక్కరు ఏం చేయాలంట? నేర్పించాలి. మరి నేర్పిస్తున్నామా? పిల్లలు లేనప్పుడు సమయంలో అడిగేశాము, దేవుడా నాకు బిడ్డలను ప్రసాదించండి, ఒకవేళ మీరు మాకు బిడ్డలను అనుగ్రహిస్తే వాళ్ళను నీ సేవలనే వదిలేస్తాం, నీ కొరకే పెంచుతాము, ప్రభువా మాకు ఇవ్వండి అని చెప్పేసి మీరు ఎంతో ఎంతో మంది ఎన్నో సార్లు దేవుని సన్నిధిలో ప్రార్థించారు కదండి, దేవుని సన్నిధిలో మొరపెట్టారు కదండి. మరి అలా మీ ప్రార్థన విని దేవుడు ఈ రోజు మీకు పిల్లలను అనుగ్రహిస్తే మీరు ఏం చేస్తున్నారు? వాళ్లకు వాక్యము చదివించలేనటువంటి స్థితికి మీరు దిగజారిపోయారా? వాళ్లకు ప్రార్థన కూడా నేర్పించలేనటువంటి స్థితిలో ఈ రోజు మీ కుటుంబాలు ఉన్నాయా? అలా ఉన్నట్లయితే అది మంచిది కాదు. మరి ఏమి మనం చూస్తున్నాము? బాలుడు నడవవలసిన అంటే వాడు ఏ విధంగా ఏ దారిలో నడవాలి, చిన్నగా ఉన్నప్పుడే ఆ దారిని వాళ్ళకు చూపించాలి, ఆ మార్గాన్ని వాడికి చూపించాలి. ఏ మార్గము? పరిశుద్ధ గ్రంథాన్ని బోధించగలిగినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, పరిశుద్ధ గ్రంథము చెప్పినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో వాటిని వినిపించాలి, వినిపించాలి, వాటి గురించి చెప్పాలి మీరు మీ పిల్లలకు. ఈరోజు ఎంతమంది తల్లిదండ్రులు చెప్తున్నారండి? చాలా మంది అంటూ ఉంటారు, అయ్యో మాకు సమయం లేదండి, అయ్యో మాకు సమయం లేదు. ఏమి సమయం లేదు? వాళ్ళే వాళ్ళ కొరకు వాక్యాన్ని చదువుకోవడము లేదా ప్రార్థన చేయడము, మందిరానికి రావడము, వాళ్ళే అంటారు మాకు సమయము లేదు అని. మరి పిల్లలకి ఎక్కడ సమయాన్ని ఇస్తారు? మరి పిల్లలకి ఎక్కడ ప్రోత్సహిస్తారు? ఈ రోజు ఈ మాటలను వింటున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు సంతానాన్ని ఇచ్చింది, దేవుడు నీకు పిల్లల్ని ఇచ్చింది ఎందుకు? వాళ్ళు ఇష్టానుసారంగా వదిలేయడానికి కాదు. వాళ్ళు ఏమి చేసినా, వాళ్ళు ఎలా మాట్లాడినా పట్టించుకోకుండా ఉండడానికి కాదు. నీకంటూ మీకంటూ ఒక బాధ్యతను దేవుడు అనుగ్రహించాడు. ఏ బాధ్యత? పనులలో మీరు ఏ విధంగా ఇమిడి ఉండి మీకు కావలసినటువంటి పనులను ఏ విధంగా చేసుకుంటారో అదే విధంగా దేవుడు కూడా మీకు పిల్లలను ఇచ్చినప్పుడు వాళ్ళను పెంచే మార్గాన్ని మార్గాన్ని తెలియపరచాలి, తెలియపరచాలి. ఈరోజు చూడండి మీరు, ఆ రోజు యేసుక్రీస్తు వారు ఆ మరి జన్మించినప్పుడు ఎనిమిది రోజులకే ఎక్కడికి తీసుకువచ్చిందంట? దేవాలయానికి తీసుకువచ్చిందంట. ఏమండి మనం అంటుంటారు చాలా మంది, ఏమి పిల్లలను బయటికి తీసుకు వెళ్ళదండి, పిల్లలను బయటికి తీసుకు వెళ్ళొద్దండి. ఎప్పటి వరకు? సంవత్సరం వరకు.
రెండు సంవత్సరాల వరకు కొంతమంది ఏం చేయరు, బయటికే తీసుకురారు. ఎందుకని? ఏమైనా గాలి వస్తుందేమో, ఏమైనా కీడు సంభవిస్తుందేమో. ఏమండి, ఆ రోజు యేసుక్రీస్తు వారు జన్మించినప్పుడు ఎనిమిది రోజుల్లోనే ఎక్కడికి తీసుకువెళ్ళిందంట? దేవాలయానికి తీసుకువెళ్ళిందంట. ఎందుకు ఎందుకు తీసుకువెళ్ళింది? మీరు వాక్యాలను చదివితే, వాక్యాలను పరిశీలన చేస్తే దేవుడు రాయించలేదా? దేవుడు రాయించలేదా? మరి రాయించాడు కదా. అంటే ఈరోజు పిల్లలుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని దేవుడు ఏమంటున్నాడు అంటే, మీకు పిల్లల్ని ఎందుకు ఇచ్చాడు? మందిరానికి తీసుకురావడానికి ఇచ్చాడు, ఇంటి దగ్గర కూర్చోవడానికి కాదు. మళ్ళా ఒకవేళ ఆ ఉదాహరణకు పిల్లలు స్కూల్కి వెళ్ళలేదు అనుకోండి, ఏం చేస్తారు మీరు? రెండు తగిలించైనా వాడిని స్కూల్కి వెళ్ళే లేదా స్కూల్కి పంపే ప్రయత్నం చేస్తామా లేదా? నేను స్కూల్కు వల్ల నేను పోను అని మారం చేస్తూ ఉంటాడు. అలా పిల్లోడు మారము చేసినప్పటికీ కూడా వానికి రెండు తగిలించి స్కూల్కి పంపిస్తావే. మరి ఎప్పుడైనా ఆదివారం వచ్చినప్పుడు రెండు తగిలించి దేవుని మందిరానికి తీసుకువచ్చావా? అలా ఎంతమంది ఉన్నారు మన మధ్య? పిల్లలు బడికి పోను, తర్వాత చదువుకోవడానికి వెళ్ళను అని మారము చేసినప్పుడు, వాళ్ళు ఏడ్చినప్పుడు, ఎంత ఏడ్చినప్పటికీ కూడా నీ మనసును కఠినము చేసుకుని స్కూల్కి దిగబెడతావే, స్కూల్కి పంపించే ప్రయత్నము చేస్తావే. అయితే ఏ ఆదివారం రోజైనా నీ పిల్లలు తొందరగా రెడీ అవ్వకపోయినా, తొందరగా మందిరానికి రాకపోయినా, బైబిల్ పట్టుకోకపోయినా, వాక్యాన్ని చదవకపోయినా, ప్రార్థన చేయకపోయినా, పాటలు పాడకపోయినా, ఏ రోజైనా బెత్తము తీసుకొని వాణ్ణి కొట్టినట్లుగా గాని, తిట్టినట్లుగా గాని, వాణ్ణి గాయపరిచినట్లుగా గాని ఎప్పుడైనా చేసినటువంటి తల్లిదండ్రులు ఈ రోజు మన మధ్య ఉన్నారా? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి, పరిశీలన చేసుకోండి. ఎందుకని బాలుడు నడవవలసినటువంటి త్రోవ నేర్పించాలి. తల్లిగా నీ బాధ్యత, తండ్రిగా నీ బాధ్యత. ఏ మార్గాన్ని? ప్రభు మార్గాన్ని. ఎందుకని? అందుకే చూస్తాం మనము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. పెద్దవాడు అయిన తర్వాత నీ నుంచి తొలగిపోయే ప్రయత్నము చేయడు, లోకంలో కలిసిపోడు, పాపంలో ఉండిపోవడానికి ఇష్టపడడు. ఎందుకని? వానికి చిన్నగా ఉన్నప్పుడే, పిల్లవాడిగా ఉన్నప్పుడే వాక్యాన్ని అభ్యాసింప చేశావు కాబట్టి, వాడు చిన్నగా ఉన్నప్పుడే వానికి దేవుని గురించి తెలియపరుస్తూ తెలియపరుస్తూ వచ్చావు కాబట్టి, పెద్దవాడైన తర్వాత వాడు పాపంలో పడడానికి లేదా పాపుల దగ్గర వెళ్ళడానికి ఇష్టపడడు కదండి. ఇది సహజంగా మనం చూ చూడొచ్చు, చూస్తూ ఉండొచ్చు. అయితే ఇక్కడ మనం చూడొచ్చు, ఏం చూస్తున్నాము? వాడు పెద్దవాడైన తర్వాత ఎక్కడికి వెళ్ళాడంట? చెడు తిరుగుళ్ళు తిరగడు, చెడు సహవాసాలు చేయడు, చెడు చేసేవారి మధ్య ఉండడు, చెడు చేయడానికి ప్రయత్నించడు. ఈరోజు మీరు లోకాన్ని, అదేవిధంగా సోషల్ మీడియాను మీరు ఒకసారి గమనించండి, చూడండి ఎంత వలగరగా ఈరోజు మాట్లాడుతున్నారో ప్రతి ఒక్కరూ. దేవుడంటే వాడికి భయం లేదు, దేవుడంటే భక్తి లేదు. అది ఎవరైనా ఉండొచ్చు. దేవుడంటే భయం లేదు, భక్తి లేదు, కానీ వాడు మాట్లాడే మాటలు ఏ విధంగా ఉన్నాయి? భయంకరంగా ఉన్నాయి. వాడు మాట్లాడే మాటలు ఏ విధంగా ఉన్నాయి? నొప్పించే విధంగా ఉన్నాయి. ఆ వ్యక్తి మాట్లాడే మాటలు ఏ విధంగా ఉన్నాయి? గాయపరిచే విధంగా ఉన్నాయి. ఆ వ్యక్తి మాట్లాడే మాటలు ఏ విధంగా ఉన్నాయి అంటే కోపము తెప్పించే విధంగా ఉన్నాయి. ఎందుకని ఆ వ్యక్తి అలా తయారవ్వడానికి కారకులు ఎవరంటే తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మీరు, తల్లిదండ్రులుగా ఉన్నటువంటి మనము మన పిల్లలకు మంచి మాటలు నేర్పించలేదు. ఆ నేర్పించలేదు కాబట్టి పెద్దవాడైన తర్వాత వాడు ఏం చేస్తుంటాడు? గౌరవం లేకుండా మాట్లాడుతూ ఉంటాడు. ఈరోజు మీరు పిల్లలను చూడండి, యవనస్తులు మీరు చూడండి, ఎంతమంది గౌరవించే వాళ్ళు ఉంటారు, ఎంతమంది విలువ ఇచ్చే వాళ్ళు, విలువ ఇచ్చి మాట్లాడే వాళ్ళు ఉన్నారు. అలా మీరు ప్రతి ఒక్కరిని గమనించినప్పుడు, ప్రతి ఒక్కరిని చూసినప్పుడు ఏ ఒక్కరైనా మిమ్మల్ని చూసి గౌరవిస్తున్నారా, లోబడుతున్నారా, మీకు తల వంచుతున్నారా అంటే అలా కనిపించడం లేదు. కారకులు ఎవరంటే వాళ్లకు సరైనటువంటి బోధ, సరైనటువంటి మాటలు నేర్పించలేదు ఆ రోజు. ఈ రోజు అడ్డగాడిదలాగా తయారైపోయారు. ఆ రోజు సరిగా మీరు మాటలు నేర్పించలేదు, బోధించలేదు కాబట్టి ఈ రోజు ఆ మాట్లాడకూడనటువంటి మాటలు మాట్లాడుతున్నారు. మరి అలా ఉండకూడదు అని దేవుని వాక్యంలో మనం చూడొచ్చు కదండి. అలా ఉండకూడదని దేవుని వాక్యంలో మనం చూస్తాం కదండి. టూకీగా ఒక మాటను చూసే ప్రయత్నము చేద్దాము. మొదటి సమూయేలు రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మీరు ఒకసారి చూడండి. మొదటి సమూయేలు రెండవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మీరు చూడండి. అక్కడ ఒక మాట మనకు కనిపిస్తుంది. అది దుఃఖకరము, అది బాధాకరము. అలాంటి మాటలు ఆ మనము వినకూడదు అని దేవుడు అందుకే ఈ మాటను రాయించాడేమో బైబిల్లో. ఒకసారి ఆ వచనం చూడండి. మొదటి సమూయేలు రెండవ అధ్యాయము పన్నెండవ వచనము, ఏలి కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి.
దుర్మార్గులైపోయారంట. దేవుని గురించి ఒక వ్యక్తికి తెలియకపోతే వాళ్ళు దుర్మార్గులవుతారు. దేవుని మాటలను ఒక వ్యక్తి హృదయంలో ఉంచుకోకపోతే ఆ వ్యక్తులు దుర్మార్గులవుతారు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏలీ ఒక సేవకుడు, ఒక యాజకుడు. ఆ యాజకుడు కుమారులే కుమారులే దేవుని గురించి తెలియదంట వాళ్ళకు. ఈరోజు ఎంతమందికి దేవుని గురించి తెలుసు? చాలా మందికి దేవుని గురించి తెలియదండి. చాలా మందికి దేవుని గురించి తెలియదు కాబట్టి వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. చాలా మందికి దేవుడు అంటే భయము లేదు కాబట్టి వాళ్ళు ఏ విధంగా జీవిస్తున్నాము అనే జీవితాన్ని కూడా మర్చిపోయి మాట్లాడేస్తున్నారు. అందుకే ఇక్కడ మనం చూస్తాము, ఏలీ కుమారులు యెహోవాను ఎరగని వారే మిక్కిలి దుర్మార్గులు. దుర్మార్గులు ఈరోజు సమాజంలో ఉన్నారు. దుర్మార్గులు ఈరోజు ప్రాంతాలలో ఉన్నారు. ఈ దుర్మార్గులు ఏం చేస్తారంటే, దేవుణ్ణి ఎరగని వారు కాబట్టి, దేవుడంటే భయపడని వారు కాబట్టి ఇష్టానుసారంగా మాట్లాడే ప్రయత్నం చేస్తారు. అయితే దేవుడు నీకు నాకు మనకేం తెలియపరుస్తున్నాడు? ఆ విధంగా ఉండకూడదు మన పిల్లలు. మన పిల్లలు ఏ విధంగా ఉండాలి? దేవుణ్ణి ఎరగాలి, దేవుని గురించి తెలుసుకోవాలి, దేవుని గురించి తెలుసుకోవాలి, దేవుణ్ణి ఎరగాలి. కాబట్టి వాళ్లకు ఏం చేయమన్నాడు? స బాలుడు నడవవలసిన త్రోవ నేర్పించాలి, నేర్పించాలి. ఆ రోజు తల్లిదండ్రులు నేర్పించలేదు కాబట్టి ఈ రోజు కుమారులుగా కుమార్తెలుగా ఫెయిల్ అయిపోతున్నారు అనేక మంది. కారణం ఎవరు? కారకులు ఎవరు? అలా ఫెయిల్ అవ్వడానికి కారణం ఏంటి? కారకులు ఎవరు అంటే తల్లిదండ్రులుగా మనము కాదంటారా? దేవుడు మనల్ని నమ్మి పిల్లల్ని ఇచ్చాడే, మరి ఆ పిల్లలను పెంచే బాధ్యత కూడా మనకు ఉంది అనే సత్యాన్ని మీరు మర్చిపోయారే. అలా మర్చిపోయి ఈరోజు ఎందుకని కొంతమంది త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, లోకానుసారంగా జీవించేవారిగా, సినిమాలు చూసేవారిగా, సీరియళ్ళు చూసేవారిగా, తర్వాత ప్రేమించేవారిగా, యాక్టర్స్ను వెంబడించే వారిగా, రాజకీయ నాయకులను వెంబడించే వారిగా తయారవుతున్నారు. కారకులు ఎవరంటారు? మనము కాదా? మన పిల్లలకు మనము నేర్పిస్తున్నది ఏంటి? ఈరోజు తల్లిగా తండ్రిగా దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఏం నేర్పిస్తున్నావు? ఎందుకు నీకు పిల్లల్ని ఇచ్చాను నేను?
ఒక్కసారి హాస్పిటల్ దగ్గరకు వెళ్ళి మీరు చూడండి, ఎంతమంది వైద్యులను చుట్టుముట్టేస్తున్నారు. మాకు పిల్లలు కావాలి, పిల్లలు కావాలి, నెల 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 వాళ్ళు ఏం చేస్తున్నారు? పిల్లల కొరకు ఆరాట పడుతున్నారే, పిల్లల కొరకు తపన పడుతున్నారే. అయితే ఈరోజు దేవుడు నీకు ఇచ్చాడు, మరి నువ్వేం దేని కొరకు ఆరాట పడుతున్నావు? సంపాదన కొరక, సంపాదించడం కొరక ఆరాట పడేది. అయ్యో ఈరోజు దేవుడు నాకు కుమారుని ఇచ్చాడు, నాకు కుమార్తెనిచ్చాడు, వీళ్ళని ఎందుకు ఇచ్చాడంటే వాళ్ళను సరైనటువంటి మార్గంలో పెంచడానికి. మరి ఎంతమంది పెంచుతున్నారు? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి. ఈరోజు నేను దేవునిలో, ఈరోజు నేను నా కుటుంబము, ఈరోజు నేను నా భార్య లేదా నా భర్త, మేము మా పిల్లలను దేవునిలో పెంచగలుగుతున్నామా లేదా? వాళ్ళు పెద్ద వాళ్ళు అయిన తర్వాత ఎందుకు నీకు ఎదురు తిరుగుతారు నువ్వు దేవునిలో పెంచితే? వాళ్ళు పెద్దలైన తర్వాత, పెద్దగా అయిన తర్వాత ఎందుకు నిన్ను గాయపరిచే విధంగా మాట్లాడతారు? ఎందుకు నిన్ను దూరం పెట్టే ప్రయత్నం చేస్తారు? నువ్వు సరిగా ఏం చేయలేదు, వాళ్ళకు బోధించలేదు కాబట్టి. ఈరోజు అనాథ ఆశ్రమంలో వదిలేస్తున్నారు. ఎందుకు? ఆ రోజు నువ్వు సరైనటువంటి మాటలు వాళ్ళకు నేర్పించలేదు కాబట్టి. ఈరోజు నీ దగ్గరకు వచ్చి నిన్ను కొడుతున్నాడు, నిన్ను తిడుతున్నాడు, నిన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నాడు అంటే కారకులు ఎవరు? మీరు కాదా? మీరు ఇచ్చినటువంటి చనువు, మీరు పెట్టవలసినటువంటి సమయంలో భయము, భక్తి, భీతిని పెట్టలేదు కాబట్టి ఈరోజు అలా తయారయ్యారు వాళ్ళు. చాలా మంది తల్లిదండ్రులు ఏడుస్తూ ఉంటారు, మా పిల్లలు మా మాటలు వినడం లేదండి, మా పిల్లలు మా చేతుల నుంచి చేజారిపోయారండి, మా పిల్లలు మాకు లోబడడం లేదండి, మా పిల్లలు మేము చెప్పినటువంటి సంబంధాన్ని చేసుకోవడం లేదండి, మా పిల్లలు మేము చెప్పినట్లుగా వినడం లేదండి, మా పిల్లలు మేము చెప్పినట్లుగా మాతో కలిసి ఉండడం లేదండి. ఎందుకు వచ్చిందండి ఆ దుస్థితి? ఎందుకు వచ్చిందండి ఆ పరిస్థితి? దానికి కారకులు మీరు కాదా? మీరేనండి. మీరే అలా తయారు చేసేసారు ఆ రోజు. కాబట్టి ఈరోజు దేవుడు అంటున్నాడు, చిన్న పిల్లలుగా ఉన్నటువంటి మీరైనా, మీతో ఇంకా మీ యొక్క చేతుల వాళ్ళు ఉన్నారు, చేజారిపోలేదు, ఇప్పటికీ మించిపోలేదు. ఏం చేయమన్నాడు? అందుకే అదే సామెతలో మనం చూస్తాము, ప్రతి ఒక్క తండ్రి కూడా బెత్తము వాడాలి, బెత్తము వాడాలి అని చెప్పేసి సొలొమోను రాయించాడు. ఎందుకు? వాళ్ళను ఇప్పటి నుంచి సరైనటువంటి మార్గంలో పెంచండి, సరైనటువంటి మార్గంలో పెంచడానికి ప్రయత్నాలు చేయండి. ఎంతమంది ఉన్నా కూడా పిల్లలకు రోజు ఒక వాక్యాన్ని నేర్పించండి, నేర్పించండి. ఏమవుతుంది? ఒక ఐదు నిమిషాలు నేర్పించలేవా? పది నిమిషాలు నేర్పించలేవా? పెద్దగా అయిన తర్వాత అదే కదండి నిన్ను కాపాడేది, అదే కదండి నిన్ను నిలబెట్టేది, అదే కదండి నిన్ను అక్కడ ఇక్కడ ఎక్కడ పోకుండా దేవుని కొరకు వాడబడే విధంగా చేసేది. మరి అలాంటి వాక్యాలను మీరు మీ పిల్లలకు బోధించకపోతే, వినిపించకపోతే వాళ్ళు ఏమైపోతారు? నాశనం అయిపోతారు. వాళ్ళ జీవితం ఏమైపోతుంది? నాశనం అయిపోతుంది. వాళ్ళ జీవితము నాశనం అయిపోయింది. వాళ్ళు నాశనం అయిపోతున్నారు. ఈ రోజు తాగుతున్నారు, తిరుగుతున్నారు, పానుపరకులు, హీరోలు, మధులు అని చెప్పేసి బలదూరు తిరుగుతున్నారు, గాలి తిరుగులు తిరుగుతున్నారు. ఇలా దీని అంతటికి కారకులు ఎవరంటే మీరిచ్చినటువంటి అవకాశము. మీరు వాళ్ళను పెంచే విషయంలో ఫెయిల్ అయిపోయారు కాబట్టి అలా తయారైపోయారు తయారైపోయారు. ఈ మాటలు వింటున్నటువంటి సహోదరి సహోదరుడా, ఈరోజు నా పిల్లలు నీ పిల్లలు అలా తయారవ్వకూడదు. మనము ఖచ్చితంగా వాళ్ళను ప్రభు బోధలో పెంచుతాము, ప్రభు మార్గంలో పెంచుతాము. పెంచినప్పుడు ఈ దేశం పట్ల, ప్రజల పట్ల, కుటుంబం పట్ల, సంఘము పట్ల ఏ విధంగా ఉండాలో మీరే తెలియపరచాలి, మనమే తెలియపరచాలి. అలా మీరందరూ కూడా తెలియపరచాలి అని నేను కోరుకుంటున్నాను. అన్న గురించి మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. ఒకసారి అన్న గురించి చూసుకునే ప్రయత్నము చేద్దాం. అదే మొదటి సమూయేలు మొదటి సమూయేలు మొదటి అధ్యాయము మొదటి సమూయేలు మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిది వచనాన్ని మీరు చూస్తే అక్కడ ఒక మాట కనిపిస్తుంది. కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను, తాను బ్రతుకు దినములన్నిటను వాడు యెహోవాకు ప్రతిష్ఠు ప్రతిష్ఠుడని చెప్పెను. అప్పుడు వాడు యెహోవాకు అక్కడనే మ్రొక్కెను. ఎప్పుడండి? తన పిల్లవాడు ఎప్పుడైతే పాలు తాగడం మానేశాడో, మానేసిన వెంటనే హన్న ఎక్కడికి తీసుకొచ్చిందంట? దేవుని దగ్గరకు తీసుకొచ్చిందంట. దేవుని దగ్గరకు తీసుకువచ్చిన వెంటనే వాడు ఏం చేశాడు అంటే, సామూయేలు గారి గురించి ఇక్కడ మనం చూస్తున్నాం. సామూయేలు ఏం చేశాడు? మ్రొక్కెను. ఎవరిని ఈ ఎవరు నేర్పించాడు? ఎవరు నేర్పించారు? అన్నగారు నేర్పించారు. దేవుని మందిరము అంటే ఈరోజు చాలా మంది పిల్లలకు తెలీదు. దేవుడు అన్న చాలా మంది పిల్లలకు తెలీదు. వాక్యము అన్న చాలా మందికి తెలియదు. పాటలు అన్న చాలా మందికి తెలియదు. ప్రార్థన అన్న చాలా మందికి తెలియదు. ఎందుకు అంటే వాళ్ళు నేర్పించలేదు, కుటుంబాలలో నేర్పించలేదు. మరి ఏం నేర్పించారు? ఆధ్యాత్మికంగా జీవితాన్ని పరిశీలన చేయండి. ఏం నేర్పించారు? వాళ్ళకే వదిలేస్తున్నా, నీకే వదిలేస్తున్నా. ఇన్ని రోజులు దేవుని వాక్యాన్ని నేర్పించలేనటువంటి స్థితిలో ఉంటే, ఇన్ని రోజులు మీరు మందిరానికి నీ పిల్లలను తీసుకురాలేనటువంటి స్థితిలో ఉంటే చాలా బాధాకరము, చాలా దుఃఖకరము. ప్రభు పేరిట మనవి చేస్తున్నాను, వాడు మ్రొక్కెను అని రాయబడింది. ఆ పిల్లవాడు మొక్కాడు అంటే తల్లి నేర్పించిందండి. ఈరోజు మన పిల్లలు మోకరించడం లేదు దేవుని సన్నిధిలో. ఈరోజు ఒక వాచనాన్ని, వాక్యాన్ని మన పిల్లలు చదవడం లేదు. ఈరోజు మన పిల్లలు మందిరానికి వెళ్ళడం లేదు, సండే స్కూలుకు వెళ్ళడం లేదు. మనము నేర్పించలేదు, నేర్పించలేదు కాబట్టి వాళ్ళు నేర్చుకోలేదు.
మీలాగే వాళ్ళను తయారు చేస్తే ఎలా? మీరు ఏ విధంగా అయితే భయపడడం లేదో, లోబడడం లేదో, పాపాన్ని మానుకోవడం లేదో, ఆ విధంగానే ఆ పిల్లలు కూడా ఉండాలి అనుకోవడం తప్పు కాదు. కాబట్టి ప్రభు పేరిట మనవి చేస్తున్న హన్నగారు ఏం చేశారంట? ఆ కుర్రవాణ్ణి, ఆ పిల్లవాణ్ణి మందిరానికి తీసుకురాగానే మ్రొక్కాడంటండి. మ్రొక్కాడంట. అంటే ఇంటి దగ్గర నేర్పించి ఉండి ఉండవచ్చు. ఈరోజు మన పిల్లలు కూడా మనం నేర్పిస్తామండి మోకరించేది ఏ విధంగా. చాలా మందిరాలను నేను దర్శించినప్పుడు, చూస్తున్నప్పుడు చాలా మంది ప్రార్థన చేసుకుందాము అంటే మోకరించారండి. చాలా మంది వయసులో ఉన్న వాళ్ళే, పిల్లలుగా ఉన్న వాళ్ళే. వీళ్ళు ఏం చేస్తారంటే ప్రార్థన చేసుకుందాము అనగానే వాళ్ళు మోకరించారు. కూర్చునే వాళ్ళు అలాగే కూర్చుంటారు, చైర్ మీద ఉండే వాళ్ళు అలాగే కూర్చుని ఉంటారు. కానీ ప్రార్థన మాత్రమే చేస్తూ ఉంటాం. ఎందుకని? వాళ్ళు మోకరించడం ఇంట్లో నేర్పలేదు కాబట్టి. వాళ్ళు మోకరించడం ఇంట్లో నేర్పలేదు కాబట్టి మందిరంలో మోకరించలేకపోతున్నారు. ప్రార్థన అనగానే మనకేమి తల మాత్రంగా దించుకుంటాం, తల దించుకొని ప్రార్థిస్తాం. కానీ మోకరించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఒకసారి ఆలోచన చేయి. ఈరోజు నీ సన్నిధి, దేవుని సన్నిధిలో నువ్వు మోకరించలేనటువంటి స్థితిలో ఉన్నావు అంటే నీ ఆధ్యాత్మిక జీవితము సరిగా లేదు, బాగలేదు అని దేవుడు తెలియపరుస్తున్నాడు. సమయము మించిపోలేదు. దేవుడు మరొక అవకాశాన్ని నీకు ఇచ్చాడు. ఎప్పటి నుంచైనా నీ పిల్లలకు మంచి మార్గంలో వాళ్ళను నడిపించడానికి ప్రయత్నం చేయి. మంచి మార్గం వాళ్ళ భవిష్యత్తును నువ్వు ఏం చేయాలి? రూపించండి, దిద్దండి. వాళ్ళు ఎందుకు పుట్టారు, ఎందుకు దేవుడు రా నిన్ను నాకు ఇచ్చాడు అంటే ఈ పని చేయడానికి. దేవుడు ఎందుకు నీకు నాకు అనుగ్రహించాడు అంటే ఈ వాక్యము నేర్చుకోవడానికి, పరిశుద్ధంగా జీవించడానికి, బ్రతకడానికి, యథార్థంగా ఉండడానికి దేవుడు మనకి ఇచ్చాడని మీరు మీ పిల్లలకు చెప్తారా? మీ పిల్లలను దేవుని భయలో భక్తిలో పెంచే ప్రయత్నము చేస్తారా? మీ పిల్లలు ఒక్కరున్నప్పటికీ, ఇద్దరున్నప్పటికీ, ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ఏలియా కుమారులు ఏ విధంగా ఉన్నారంట? దేవుణ్ణి ఎరగని వారా దుర్మార్గులయ్యారు. అలా నువ్వు నేను మనం ఉండకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి తలవంచండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ఈ మాటలను ఎందరైతే విన్నారో, తమ పిల్లలను సరైనటువంటి మార్గంలో పెంచలేకపోయారో అలాంటి వాళ్ళందరినీ జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ప్రతి ఒక్కరూ నీలో భయం భక్తి కలిగి జీవించాలి, బ్రతకాలి. కృప చూపించు, సహాయం చేయి. విన్న మాటలు మర్చిపోకుండా హృదయంలో భద్రపరచుకోవాలి, వాక్యానుసారంగా జీవించాలి. ఎందరైతే ఈ మాటలు విన్నట్ట తల్లిదండ్రులు ఒక నిర్ణయము తీసుకొని నా పిల్లలు మంచి మార్గంలో పెంచాలి, పోషించాలి, దేవుని గురించి తెలియపరచాలి అని ఆసక్తి కలిగి ఉన్నారు, అలాంటి వాళ్ళందరినీ బలపరచు, జ్ఞానముతో నింపు, ఆరోగ్యంతో ప్రభు వాళ్ళు ఉండులాగన సహాయం చేయండి. మరొకసారి ప్రభు అందరినీ మీ పాదాల చెంత సమర్పిస్తున్నాం. మీరు ఆ కాల సమయతే మరలా మీ సన్నిధిలో మిమ్మల్ని ఆరాధించే బిడ్డలుగా అందరినీ సమకూర్చమని ప్రార్థనను నజరేయుడైన యేసు నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నామా తండ్రి, ఆమేన్.